త్రీ టీవీ వారికి నా శుభాభివందనములు. అందరికీ నమస్కారం అండి. నేను డివిజనల్ ఫారెస్ట్ ఆఫీసర్గా రిటైర్డ్ అయినాను. నేను నైన్టీన్ ఎయిటీలో ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్గా రిక్రూట్ అయ్యి రెండు వేల నాలుగులో డివిజనల్ ఫారెస్ట్ ఆఫీసర్గా ప్రమోషన్ చేసి దాదాపుగా రాయలసీమ అన్ని జిల్లాల్లో పనిచేయడం జరిగింది. అదే కాకుండా హైదరాబాద్లో విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్, వెస్ట్ గోదావరిలో ప్రాజెక్ట్ డైరెక్టర్ డ్వామా అండ్ మహబూబ్నగర్లో నా ఆఖరి మజిలీ అక్కడ రెండు వేల పదమూడులో రిటైర్డ్ కావడం జరిగింది. దాదాపుగా ముప్పై మూడు సంవత్సరాల నాకు సర్వీసు ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో ఉందండి. pushpa చిత్రంలో ప్రధానంగా రక్తచందనం, ఇంగ్లీష్లో రెడ్ శాండల్స్ అంటారండి. అదే బొటానికల్ నేమ్ వచ్చేసి టీరోకార్పస్ సెంటాలినస్. ఇది చాలా అరుదైన వృక్షం. ఇది మన భారతదేశంలో ఎక్కడ లేకుండా కేవలం రాయలసీమ ప్రాంతంలో ప్రధానంగా కడప జిల్లా, పక్క జిల్లాలైనటువంటి రాపూర్, నెల్లూరు జిల్లా, అదేవిధంగా shedhachalam హిల్స్ చిత్తూరు జిల్లాలో విస్తారంగా ఉందండి. అక్కడక్కడ కొన్ని రాష్ట్రాల్లో చాలా తక్కువ ఉన్నట్టు మనకు తెలుస్తుంది. pushpa చిత్రంలో రక్తచందనం అతి విలువైన వృక్షంగా చూపించడం జరిగింది. కారణం ఏంటంటే కడప జిల్లాలో విస్తారంగా ఉన్నప్పటికీ నేను ప్రొద్దుటూరు కడప జిల్లా వాస్తవం అయినప్పటికీ తో బొమ్మలు చిన్నపిల్లలకు తయారు చేసేవాళ్ళు. చాలా గట్టితనం ఉంటుంది. ఒకసారి దాని వుడ్డును తయారు చేసిన తర్వాత ఒక మంచి దేవుని బొమ్మగాను తయారు చేస్తారు. అవి చూస్తే రాతితో చేసినట్టు ఉంటాయండి. ఎందుకు రక్తచందనం అని పేరు వచ్చిందంటే దాని బెరడును, చెట్టు యొక్క బెరడును కొట్టినప్పుడు రక్తం లెక్క ఒక బంకమాడితే దానికి చెట్టు నుంచి బయటకు వస్తుందండి. అందుకని దానికి రక్తచందనం అని పేరు పెట్టారట. సాధారణంగా ప్రజలు జనరల్గా ప్రజలందరికీ కొద్దిగా తడబాటు ఉందండి. రక్తచందనము శ్రీగంధము రెండు ఒకటేనా అనేది అడుగుతారు. శ్రీగంధం అనేది సువాసన వెదజల్లే మీడియం సైజు ట్రీ అండి. అదే రక్తచందనం వచ్చేసి చాలా హ్యూజ్ ట్రీ అవుతుంది, చాలా గట్టిగా ఉంటుంది. దాని యొక్క ప్రత్యేకత ఏంటంటే ఒక టిపికల్ సాయిల్ టైప్ ఉండాలి. ఆ సాయిల్ టైప్ ఉన్న ప్రదేశాల్లోనే పెరుగుతుంది. దాని గురించి వివరంగా మన భారతదేశంలో ఎవరికి దాని విలువ గురించి తెలియదండి. కేవలం మేము ఉద్యోగంలో చేరకముందు నుంచి japan దేశం నుండి రక్తచందనం వుడ్డు కొనుగోడానికి వన్స్ ఇన్ సిక్స్ మంత్స్, ప్రతి ఆరు నెలలకు ఒకసారి యాక్షన్ జరిగేది. ఆ రక్తచందన డిపో కూడా కడప జిల్లా రాజంపేటలో ఉండేదండి. సో ప్రతి ఆరు నెలలకు japan వాళ్ళు వచ్చి వాళ్ళకు కూడా వన్ మీటర్ సైజ్ ఉన్నటువంటి వుడ్డునే వాళ్ళు తీసుకునేవాళ్ళు. అదేవిధంగా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా దాన్ని ఆ విధంగా బిల్లెట్స్ లెక్క వన్ మీటర్ సైజు కట్ చేసి ఆక్షన్ పెట్టేవాళ్ళు. వాళ్ళు వచ్చి తీసుకుని వెళ్ళేవారండి. అక్కడ japan దేశస్తులు దాన్ని ఏ విధంగా ఉపయోగిస్తున్నారో పూర్తిగా వివరంగా తెలియకపోయినప్పటికీ మా హెడ్ ఆఫ్ the డిపార్ట్మెంటును అక్కడికి japan కు పంపించడం జరిగింది. అక్కడ అతను చూసినది ఏంటంటే అక్కడ జపానీయుల కష్టం, వారి సంస్కృతి ఏంటంటే ఇంట్లో ఏదైనా ఫంక్షన్ జరిగినప్పుడు ఈ రక్తచందనం వుడ్డుతో చిన్న చిన్న గిటార్ మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్స్ తయారు చేసి వచ్చిన అతిథులకందరికీ ఇవ్వటం జరుగుతుందని తెలియడం జరిగింది. వారు చేసిన వివిధ రకాలైనటువంటి సంగీత పరమైనటువంటి ఈ పరికరాలను చూపించడం జరిగింది. అంతే తప్ప దాన్ని వేరే విధంగా ఉపయోగిస్తున్నామని ఎక్కడ మనకు సరైనటువంటి ఆధారాలు లేవండి. అంతకుముందు కేవలం japan కు షిప్లోనే పోయేది. ఈ china వాళ్ళు రెండు వేల సంవత్సరం నుంచి వాళ్ళకి ఏ విధంగా ఇది తెలిసిందో కానీ దాని యొక్క విలువ తెలుసుకున్న తర్వాత japan వాళ్ళు ఇచ్చేదానికంటే ఎక్కువ డబ్బులు చెల్లించడం జరుగుతుంది. ప్రత్యేకించి వాళ్ళు రవాణాను త్రూ మన రోడ్డు మార్గం ద్వారానే china కు తీసుకెళ్తుండడం మేము గమనించడం జరిగిందండి. కడప నుంచి హైదరాబాద్కు ఒక మార్గం అక్కడ డిపాజిట్ చేయడము, హైదరాబాద్ నుంచి నార్త్ ఇండియాకు ఢిల్లీకి కానీ అక్కడికి పోవడము, అక్కడి నుంచి అరుణాచల్ ప్రదేశ్కు పోవడము, అరుణాచల్ ప్రదేశ్ నుండి china కు రహదారి మార్గంగా పోతున్నదని మాకు నిఘా వ్యవస్థ నుంచి తెలియడం జరిగిందండి. అక్కడ కూడా వాళ్ళు కూడా ఏం చేస్తున్నారో పూర్తిగా విషయాలేం తెలియదు కానీ japan దేశం కంటే china దేశస్తులు దాన్ని చాలా ఎక్కువ డబ్బులు ఇచ్చి స్మగ్లర్స్ దగ్గర కొంటున్నారనే విషయం తెలిసిందండి. అది మటుకు వాస్తవం. ఇప్పుడు ఎక్కడైతే japan కు తగ్గిపోయిందో ఈ రక్తచందనం మొద్దులు అన్నీ china కు మో పోవడం జరిగిందండి. రెండు వేల నాలుగు సంవత్సరం నుంచి రెండు వేల పదహైదు సంవత్సరాల వరకు చాలా ఎక్కువ జరిగిందండి ఈ రవాణా.
ఇక్కడ ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్నంత వరకు ఆ చెట్టును ఫారెస్ట్ అధికారులు కాసింత కనుక్కోగలరేమో కానీ నార్త్ ఇండియాలో వాళ్లకు ఈ చెట్టు గురించే తెలియదు. ఏదో అన్ని చెట్ల మాదిరి ఒక చెట్టు మాదిరిగానే వాళ్ళను పర్మిషన్ ఇచ్చి అక్కడి నుంచి వాళ్ళ చెక్ పోస్టుల నుంచి china కు వెళ్ళిపోతుందనేది సమాచారం మాకు తెలిసినంతవరకు తెలుసండి. కేవలం దాన్ని చిన్నపిల్లల బొమ్మల మటుకే తయారు చేస్తారండి మన రాయలసీమలో, తిరుపతి ప్రాంతంలో అనుకోండి, కడప ప్రాంతంలో అనుకోండి, ఆ చెక్క బొమ్మలు చిన్న చిన్న పిల్లలు ఆడుకునే విధంగా. అదే నేను చెప్పాను, japan లో అయితే అది వాళ్ళు మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్స్ తయారు చేస్తున్నారని మాకు చూపించడం జరిగింది మా ప్రభుత్వం తరఫున మా అధికారి పోయినప్పుడు. అదేవిధంగా china లో రకరకాలైనటువంటి కొంతమంది పెయింట్స్లో ఉపయోగిస్తున్నారని, కొంతమంది వాళ్ళు తినే ఆ టూ స్టిక్స్ దీనితో తయారు చేసుకుని తినడం జరుగుతుందని, ఇంకా కొంతమంది రేడియేషన్ ఎఫెక్ట్ ఎక్కువ ఉందని సైంటిఫిక్గా కొంతమంది చెప్తున్నారు. బట్ అయితే అది ఇంతవరకు అఫీషియల్గా ఎక్కడ బయటకు రాలేదండి మాకు తెలిసినంతవరకు. అంటే జనరల్గా అండి ప్రతి చెట్టుకు మెడికల్ ప్రాపర్టీస్ ఉంటాయండి. దీనికి ప్రత్యేకించి ఎటువంటి మెడికల్ ప్రాపర్టీస్ ఉన్నాయనేది ఇంతవరకు బహిర్గతం అయితే కాలేదు. ప్రతి every plant has got its own medicinal values అండి. కానీ మేము విన్నది ఏంటంటే కడప జిల్లాలో ఈ చెక్కతో తయారు చేసిన గ్లాసులు తయారు చేసుకొని వాటిలో రాత్రిపూట నీళ్లు పెట్టి ఉదయాన్నే తాగితే ఆరోగ్యానికి చాలా మంచిదనేది గ్రామీణ ప్రాంత వాస్తవులు చాలామంది చెప్పడం జరిగిందండి. ఆ చిన్న చిన్న గ్లాసులు తయారు చేసుకుంటారు, దాంట్లో రాత్రిపూట నీళ్ళు వేసి పెడతారు, ఉదయాన్నే ఆ నీళ్ళు తాగటం వల్ల వాళ్ళ ఆరోగ్యంగా ఉంటారనేది మాకు తెలుసండి. జనరల్గా మనకు వాల్యుబుల్ ట్రీస్ అంటే టింబర్ ఆస్పెక్ట్లో కనుక మనం తీసుకుంటే టేకు, రోజ్ వుడ్, ఏగిస, మద్ది, ఈ నాలుగు మనకు టింబర్ కాకుండా దీన్ని మనము ఎటువంటి వస్తువులు చేయలేము, చాలా బరువు ఉంటుందండి. మేము చూసింది కొన్ని దేవతా విగ్రహాలు తయారు చేశారండి శ్రీకాళహస్తిలో. అవి నిజంగా కేవలం ఒక రాతితో చెక్కినట్టు ఉంటుందండి. అంటే మంచి సైజ్ వుడ్ తీసుకొని మంచి విగ్రహాలు కనుక తయారు చేస్తే ఒక మంచి రియల్ రా రాతితో మనము చూస్తాం కదా విగ్రహాలు, దేవుని విగ్రహాలు, సేమ్ అదే విధంగా ఎవరు కనుక్కోలేరండి ఇది చెక్కదా ఇది రాతిదా అనేటువంటిది మనం గమనించవలసింది. సినిమాను మటుకు ఎక్కువ ఈస్ట్ గోదావరి జిల్లా జిల్లా మారేడుమిల్లిలో షూటింగ్ చేయడం జరిగింది.
ఏ చెట్టైనా బరువుగా ఉంటుంది, ఒక మనిషి అయితే మోయలేడండి. అవి వాళ్ళు ఏదో మనకు సినిమాటిక్గా చూపించడం కోసం వాళ్ళు చిన్న ముద్దులు తయారు చేసుకుని ఈజీగా మనిషి ఎత్తే విధంగా చూపించాడు. కానీ ఎస్పెషలీ రోజ్వుడ్ ఈవెన్ కార్పెంటర్స్ కూడా చాలా ఇబ్బంది పడతారండి. దాంతో ఏదన్నా ఫర్నిచర్ తయారు చేయాలంటే కూడా చాలా కష్టం. దాంతో చాలా హార్డ్ వుడ్ అది. ఎందుకంటే అది పెరగడమే రాళ్ళలోనే పెరుగుతుంది, చాలా గట్టిగా పెరుగుతుంది, చాలా నిదానంగా పెరుగుతుంది. సో సినిమా వరకు తను అక్కడ అడవుల్లో తీశాడు. కానీ కడప జిల్లాలో రాజంపేట, కోడూరులో మీరు తిరుమల తిరుపతి పోయేటప్పుడు రోడ్డు పక్కనే పెద్ద చెట్లు ఉన్నాయండి. అవి ఆ చెట్లు సరిగా అంటే నేను అనుకోవటం అంతగా దాని మీద ఫోకస్ చేయలేకుండా పోయినారేమో అనిపించిందండి. ahobilam దగ్గర ఊట్ల ప్రాంతం అని ఉంది. ఆ ఊట్ల ప్రాంతం నుంచి మొదలై కడప జిల్లాలో మొత్తం విస్తారంగా ఆ రాజంపేట, కోడూరు ప్రాంతంలో తిరుమల హిల్స్ దగ్గర అది ఎండ్ అయిపోతుందండి. కొద్దిగా రాపూర్ అని నెల్లూరు జిల్లా ప్రాంతంలో కూడా జరుగుతుంది. టిపికల్ క్లైమాటిక్ జోన్, మంచి ఆ సాయిల్స్ కూడా బాగా రాకీ సాయిల్స్ అవి. అది పెరిగేది కనుక చూస్తే ఎవరికైనా కొద్దిగా ఆశ్చర్యం వేస్తుంది. సాధారణంగా ఎంతోమంది రైతులు వారి పొలాలలో వేయడానికి ప్రయత్నం చేశారు, ఎందుకంటే చాలా విలువైన టింబర్ అని చెప్పేసేసి చాలామంది ప్రయత్నం. ఈవెన్ ప్ర ప్రభుత్వం కూడా గత పది సంవత్సరాల నుంచి విస్తారంగా నర్సరీలు పెంచటము, కోట్ల మొక్కలు పెంచడం జరిగింది. ఇటు రైతులకు ఇవ్వడం జరిగింది, అదేవిధంగా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా అక్కడక్కడ పెంచడం జరిగింది. ఏదేమైనప్పటికీ అగ్రికల్చర్ ల్యాండ్స్లో పెంచినా, మేము మాకు ఉన్నటువంటి ఓపెన్ ల్యాండ్స్లో పెంచినా ఎక్కడ కూడా సరైనటువంటి బ బతకడమే చాలా కష్టంగా బతికాయి. ఆ బతికిన కొన్ని మొక్కలు కూడా క్వాలిటీ టింబర్ లేకుండా ఉండడం గమనించడం జరిగిందండి. వ్యవసాయదారులు ఇప్పటికీ ప్రయత్నం చేస్తున్నారు, ఎందుకంటే చాలా విలువైన చెట్టు, ఒక చెట్టు పోయినా వన్ టన్ అంటే దాదాపుగా లక్షల్లో విలువ చేస్తుంది. ఏ టింబరు అంత విలువ లేదండి. సో దీనికి ప్రత్యేకించి మనం గమనించింది ఏంటంటే ఆ పర్టికులర్ క్లైమాటిక్ జోన్లోనే ఆ అడవిలోనే దానంతకదే విత్తనాలు పడి ఎండాకాలంలో మళ్ళీ వర్షాకాలంలో జన్మనెత్తుకొని జర్మినేట్ అయి పెరుగుతున్నాయనేది మేము గమనించడం జరిగిందండి. జనరల్గా మేము చెప్పేది ఏంటంటే అండి, రక్తచందనం it is a slow growing. ఎందుకంటే అది పెరిగేదే కొండల్లో పెరుగుతుంది కాబట్టి it takes minimum fifty sixty years ఒక మనకు ఒక సైజబుల్ హార్ట్ వుడ్ ఫామ్ కావడానికి.
తప్పకుండా సిక్స్టీ ఇయర్స్ పడుతుందండి. ఒక టన్ను లక్షల్లో పోతుంది. Next teak, next rosewood, next ఏగిస, next బట్టగినపు, తర్వాత మద్ది. ఇవన్నీ టింబరు జాతులకు సంబంధించిందే. మేము దాదాపుగా అన్నింటినీ ప్రభుత్వం భూములలో, ఫారెస్ట్లో చాలా మటుకు ప్రయత్నం చేయడం జరిగింది. ఏవి కూడా ఈ టింబరు దానంతకవే న్యాచురల్గా విత్తనాలు పడి మొలకెత్తి వచ్చిన సందర్భాలు ఎక్కువ ఉన్నాయి. కానీ చాలా తక్కువ ప్రదేశాలలో మేము పెంచిన చెట్లు బతకడం జరిగింది అండి. అందులో అన్నిటికంటే ముఖ్యమైన విషయం ఏంటంటే టేక్ ఒక్కటి మనము ఆర్టిఫిషియల్గా రీజనరేషన్ చేయగలిగామండి. ఇటు ప్రభుత్వ భూములలో కానీ ఇటు రైతుల భూములలో కానీ అది కాసింత మెరుగైనటువంటి ఫలితాలు చూపించింది. టేకుకు వచ్చి కనీసం ఒక నాలుగు రకాలైనటువంటి క్లైమాటిక్ కండిషన్స్ దానికి అవసరం పడుతుందండి. It is a light demander. బాగా వేడి ఉండాలి, మంచి వర్షపాతం ఉండాలి, సాయిల్ మంచి అల్యూవియల్ సాయిల్ ఉండాలి. సముద్ర మట్టానికంటే వెయ్యి నుంచి పదహైదు వందల అడుగుల ఎత్తులో ఉంటే కనుక ఆ ప్రాంతం ఆ ప్రాంతంలో బాగా క్వాలిటీ పరంగా కానీ మంచి విలువగల చెట్లుగా అయ్యేదానికి ఒక ముప్పై నలభై సంవత్సరాలలో టేకు కూడా మంచి విలువైన టింబర్గా వస్తుందండి. మిగతా చెట్లన్నీ చాలా లో రిజల్ట్స్, కనీసం వన్ ఆర్ టూ పర్సెంట్ కూడా బతికిన దాఖలాలు లేవు. మేము ఒక వంద చెట్లు వేస్తే ఒకటో రెండో ఎక్కడో వన్ ఆర్ టూ ప్లాంటేషన్స్ మేము కూడా చూసాం. మన కర్నూలు జిల్లాలో అయితే కరివేముల దగ్గర ఎర్రచందనం వేశారు. మహబూబ్నగర్లో మా నర్సరీలో ఒక వన్ ఏకర్లో వేయడం జరిగింది. బతకడం అంతవరకు బాగున్నాయి కానీ క్వాలిటీ పరంగా సరిగా లేవనేది గమనించడం జరిగింది. నుంచి దీనికి ఒక ప్రత్యేకత ఉండేందుకు మన ప్రభుత్వం వాళ్ళు మూడు చెట్లకు సపరేట్ యాక్ట్ పెట్టారండి. Red sanders act, teak act and sandalwood. ఈ మూడిటికి మనం ప్రత్యేకంగా, ఎందుకంటే వ్యవసాయదారుల భూములలో పెద్దగా పెరగవు కాబట్టి, వీటికి అన్నిటికంటే ఎక్కువ విలువ ఉంది కాబట్టి వీటికి ఒక సపరేట్ యాక్ట్ పెట్టారు. ఒకవేళ కొన్ని చోట్ల కడప జిల్లాలో కొన్ని గ్రామాలలో రెడ్ శాండర్స్ కూడా వాళ్ళ పొలాలలో పెరగడం జరిగింది. అయితే వాళ్ళకు ఆ యాక్ట్ పర ప్రకారంగా నిబంధనల ప్రకారంగా వాళ్ళకు పర్మిట్స్ ఇవ్వడం జరుగుతుందండి. ఎక్కడైనా కానీ ఈ మూడు చెట్లు ఉంటే మొట్టమొదటిగా వాళ్ళు కొట్టదలుచుకుంటే, ఫెల్లింగ్ చేయదలుచుకుంటే, వాళ్ళు ఉపయోగించుకోదలుచుకుంటే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళకు ఖచ్చితంగా ఇన్ఫామ్ చేయాలండి. లేని పక్షంలో అది ఫారెస్ట్ అఫెన్స్ కిందకే లెక్క చేయడం జరుగుతుందండి. ఇప్పుడు వచ్చిన కొత్త ప్రభుత్వాలు అనుకోండి, గత పది సంవత్సరాల నుంచి నేను మనం అనుకున్నాం కదా, లక్షల్లో మొక్కలు నర్సరీలలో పెంచుతున్నారు, ఉచితంగా రైతులకు ఇస్తున్నారు. వాళ్ళని పెంచుకొని అందులో పెంచుకునేంత వరకు ఎటువంటి నిబంధనలు లేవండి ప్రభుత్వం నుంచి. ఒక వ్యవసాయదారుడు కానీ, ఒక కార్పొరేట్ వ్యక్తి కానీ, ప్రభుత్వం తరపున కానీ ఎవరైనా మొక్కలు పెంచుకోవడానికి ఎటువంటి అభ్యంతరాలు లేవు. కానీ మొక్క పెరిగిన తర్వాత అతను కట్ చేసుకొని ఉపయోగించుకోవాలనుకోవడము, లేకుండా పోతే వ్యాపారపరంగా అమ్ముకోవాలని తెలుసుకున్నప్పుడు ఖచ్చితంగా ప్రభుత్వ పర్మిషను ఈ మూడు చెట్లకు తీసుకోవాలండి. Red sanders, teak and sandalwood, ఈ మూడింటికి తప్పకుండా పర్మిషన్ తీసుకున్న తర్వాతనే వాళ్ళ పొలంలో చెట్లను మాత్రమే వాళ్ళు కట్ చేస్తున్నారని నిర్ధారణ చేసుకున్న తర్వాత ప్రభుత్వం వాళ్ళు వాళ్ళకు పర్మిషన్ ఇవ్వడం జరుగుతుందండి. దాని ప్రకారంగానే వాళ్ళు అమ్ముకోవడం జరుగుతుందండి. ఈ pushpa సినిమాలో చూపించినట్టు వేల టన్నులు కొట్టడం అనేది గతంలో సాధ్యమయ్యేది కాదు. కానీ ఇప్పుడు వచ్చినటువంటి మెకనైజ్డ్ రంపాలు వచ్చేసాయి. సో స్మగ్లర్స్ ఒకే రోజు వంద చెట్లు కొట్టడానికి కూడా వాళ్లకు సమయం సరిపోతుంది. కానీ దాన్ని ఒక ప్రాంతం నుంచి, ఆ అడవి నుంచి వాళ్ళు ఎక్కడి నుంచి ట్రాన్స్పోర్ట్ చేయదలుచుకున్నారో అక్కడికి మోసుకుని రావడమే చాలా ఇబ్బంది పడుతున్నారు. సో అది చాలా బరువైన టింబరు, అది చాలా ఇబ్బందికరమైన పరిస్థితులలో వాళ్ళు ఒక ప్రాంతానికి తెచ్చి, అనువైన ప్రాంతానికి తెచ్చి అక్కడి నుంచి లారీలలో లోడ్ చేసుకొని ప్రతిరోజు ఎన్నో వేల టన్నులు, వందల టన్నులు ట్రాన్స్పోర్ట్ చేస్తున్నారు. నిన్న pushpa టూ చిత్రంలో కూడా ఒకేసారి రెండు వేల టన్నులు ఆర్డర్ వచ్చింది. మనకి ఇమ్మీడియట్గా కావాలి అంటే హీరో ఒకసారి ఆర్డర్ చేయగానే అక్కడికి రెండు వేల టన్నులు వాళ్ళు ట్రాన్స్పోర్ట్ చేయటం జరిగిందండి. కొంచెం ఇబ్బందికరమైనటువంటి విషయమే, కానీ ఇప్పుడున్న ఈ మోడర్న్ కొత్త ఈ మెకనైజ్డ్ సాస్ వచ్చిన తర్వాత అది అంత అసాధ్యమేమో కాదా అని అనిపించిందండి. అది వాస్తవానికి దగ్గరగానే ఉంది. నల్లమల్లలో ఇక్కడి నుంచి ఊట్ల ప్రాంతం ఉందండి, ahobilam దగ్గర. ఆ ప్రాంతం నుంచి ఈ చెట్లు మనకు కనపడడం జరుగుతుంది. మనం అనుకోవడం ఏంటంటే మనము మనకు తెలివితేటలు వచ్చినాక, ఈ ఫారెస్ట్ యాక్ట్ వచ్చినాక మనము ఈ ప్రాంతాన్ని అంతా shedhachalam హిల్స్ అని, నల్లమల హిల్స్ అని అనుకుంటున్నాం. గతంలో మూడు వందల నాలుగు వందల సంవత్సరాల కిందట ఇవన్నీ ఒకే ప్రాంతం కిందకి వచ్చేటేమో. అందుకు ఆ దానికి అనువైన ప్రాంతంలో దానికి చుట్టుపక్కల ఇటు కర్నూలు జిల్లా అనుకోండి, ఇటు నెల్లూరు జిల్లా రాపూర్ ప్రాంతం అనుకోండి, ఇటు shedhachalam హిల్స్ అనుకోండి, ఆ ఊట్ల ప్రాంతం నుంచి ఒంటిమిట్ట వరకు మనం ఆ నల్లమల హిల్స్లో ఈ రెడ్ శాండర్స్ బాగా చూడడం జరిగింది. బద్వేలు ప్రాంతంలో, ఆ బద్వేలు నుంచి రాపూర్ ప్రాంతంలో, ఈ ప్రాంతంలోనే మనం విస్తారంగా ఈ చెట్లను ఎక్కువ చూడడం జరిగిందండి. ఇప్పుడున్న ధరల ప్రకారంగా మనకు తెలిసినంత వరకు పది లక్షలు ఒక టన్ అంటున్నారు. అంటే పది లక్షలు అంటే it is a great, మంచి విలువైన చెట్టే కదా. ఈవెన్ శాండల్వుడ్ కూడా అంత రేట్ లేదని మనకు తెలుస్తుంది. సో అందుకే స్మగ్లర్స్ చాలా తక్కువ సమయంలోనే కొంతమంది బాగా రాజకీయ నాయకులతో అనుకోండి, డిపార్ట్మెంట్ వాళ్ళతో అనుకోండి, పోలీస్ వ్యవస్థతో అనుకోండి, అందరితో విధమైనటువంటి సంబంధాలు ఏర్పరచుకొని చాలా ఈజీగా ఎక్కువ స్మగ్లింగ్ ఈ గత పదహైదు సంవత్సరాల్లోనే రెండు వేల ఐదు నుంచి రెండు వేల పదహైదు ఇరవై వరకు చేయడం జరిగిందండి. ఒక్కొక్క ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో బీట్స్ అని, సెక్షన్స్ అని, రేంజ్ అని ఇవన్నీ భాగాలుగా విభజించడం జరుగుతుంది. ఒక గార్డు దాదాపుగా యాభై నుంచి వంద కిలోమీటర్లు తిరగాల్సి వస్తుందండి. అందులో కొండ ప్రాంతంలో అక్కడ ఎటువంటిది ఏమీ అతనికి వసతులు పెద్దగా ఉండవు. ఆ ఉన్నంతలో అతడు అన్నీ తిరిగి కరెక్ట్గా పట్టుకోవాలంటే కొద్దిగా కష్టమైన విషయమే. స్మగ్లింగ్ ఎక్కువ అవుతుంది, విలువైన వస్తువు మనకు వెళ్ళిపోతుంది. మళ్ళా ముందు తరాల వారికి ఇటువంటి చెట్లు ఉంటాయో లేదో అనేది కూడా అసాధ్యమైన విషయంలో కొంతమంది ఎక్స్పర్ట్స్ దీన్ని మీ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కంటే మంచి వ్యవస్థకు, కట్టుదిట్టమైన నిఘా వ్యవస్థకి ఇస్తే బాగుంటుందని చెప్పడంతో ప్రభుత్వం వాళ్ళు స్పెషల్ టాస్క్ ఫోర్స్ అనే ఒకటి వ్యవస్థను ఏర్పరిచి అందులో ఒక ఎస్పీ క్యాడర్ మనిషికి పెట్టి మంచి ఎస్ఐలు, పోలీసు బలగాలను నిరంతరం ఆ ప్రాంతం వాళ్ళు ఒక ఎక్కువ ఎక్కడైతే ఉందో ఆ తిరుపతి, కడప అండ్ ఈ రాపూరు ఇక్కడ అక్కడ ఆ నిఘా వ్యవస్థను బాగా కట్టుదిట్టం చేయడం జరిగిందండి ప్రభుత్వం వాళ్ళు. ఇప్పటికీ కాసింత తగ్గినట్టే అనిపిస్తుంది, కానీ మనకైతే విలువైనటువంటి సంపద మటుకు మనం పోగొట్టుకున్నామండి. pushpa టూ చిత్రంలో హీరో ఒక చిన్న రెడ్ శాండర్ కూలీ తన బ్రతుకు తెరువు కోసం సాగిస్తూ అక్కడున్న విషయాలన్నీ క్షుణ్ణంగా తెలుసుకోవడం, స్మగ్లర్స్, ఆ స్మగ్లర్స్ దగ్గర నుంచి పెద్ద పెద్ద ఏజెంట్లకు, ఏజెంట్ల నుంచి విదేశ విదేశాలకు ఎలా పోతుంది అనేది చాలా డైరెక్టర్ గారు కొన్ని విషయాలు మటుకు చాలా బాగా చూపించాడు. బట్ ఇట్లా జరగడం అనేది నిజ జీవితంలో కొద్దిగా కష్టమైనప్పటికీ కొంతమంది మటుకు స్మగ్లర్స్ చాలా పెద్దవాళ్ళు అయిపోయారండి సమాజంలో. మనం పేర్లు చెప్పుకోలేం, కానీ ప్రభుత్వం వాళ్ళు పగడ్బందీ చట్టం తీసుకుని రావటం వల్ల స్మగ్లర్స్ కూడా ఇప్పుడు కొద్దిగా భయపడుతున్నారు. మా డిపార్ట్మెంట్ వాళ్ళు చాలా మటుకు రాయలసీమలో ఉన్నటువంటి ఈ లేబర్ను కంట్రోల్ చేయటం వల్ల, ఎందుకంటే వాళ్ళ వివరాలన్నీ తెలుస్తాయి కాబట్టి ఏ గ్రామం నుంచి వచ్చారు, వాళ్ళు కొట్టారు, వాళ్లకు అందరినీ పగడ్బందీగా కంట్రోల్ చేసినప్పటికీ ఈ కొత్త స్మగ్లర్సు ఈ రక్తచందనానికి విలువ పెరగడంతో పక్క రాష్ట్రం నుండి, అంటే తమిళనాడు చిత్తూరుకు ఏదైతే దగ్గర జిల్లాలు ఉన్నాయో అక్కడ ఉన్నటువంటి ఫారెస్ట్ స్మగ్లర్స్కు, లేబర్స్కు కాసింత రేట్ ఎక్కువ ఇస్తాము, మీరు ఒక రోజుకు మీరు ఐదు వందలు సంపాదిస్తే ఇక్కడ వెయ్యి రెండు వేలు ఇస్తామని చెప్పేసి చాలామంది లేబర్ను, లోకల్ లేబర్స్ను ఉపయోగించడం లేదండి. ఎందుకంటే లోకల్ లేబర్సు ఇన్ఫర్మేషన్ డిపార్ట్మెంట్ కానీ పోలీస్ వ్యవస్థ కానీ ఇస్తుందనేది ఒకటి. రెండు, వాళ్ళు ఈజీగా పట్టుబడిపోవడం, ఏజెంట్లకు కానీ ఈ వీళ్ళకు స్మగ్లర్స్కు చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఏర్పడినప్పుడు పక్క రాష్ట్రం నుంచి వేలల్లో కూలీలను ఎంగేజ్ చేసుకొని చాలామంది చిన్న చిన్న స్మగ్లర్స్, ఏజెంట్లు ఆ కూలీలను చెట్లు కొట్టించేసి ఒక చోట అడవిలోనే ఉంచి అక్కడి నుంచి నిదానంగా విడతల వారీగా దానిని ట్రాన్స్పోర్ట్ చేసుకొని వాళ్ళు అపారమైనటువంటి సంపదను సంపాదించినారనేది మనకు సమాజంలో కానీ పేపర్లో కానీ చదివినప్పుడు తెలుస్తుందండి. ఈ సినిమాలో హీరో మటుకు అంత పెద్ద వ్యక్తి ఒకేసారి pushpa టూలో ఒక ముఖ్యమంత్రినే కంట్రోల్ చేసే విధంగా చూపించడం జరిగింది. ఈ కాలంలో డబ్బులుంటే ఏదైనా సాధ్యం అనేది మనకు తెలిసిపోతుంది. దాంట్లో కూడా అతను దాదాపుగా ఐదు వేల కోట్లకు ఆ రెండు వేల టన్నులు అమ్మటం, ఆ ఐదు వేల కోట్లతో ముఖ్యమంత్రిని మార్చటం చూపించడం జరిగింది. నిజంగా అవకాశం అయితే ఉంది.